పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. పదే పదే వాయిదాలు, విపక్షాల నిరసనల మధ్యే కీలక బిల్లులు ఆమోదం పొందాయి. పలు బిల్లులపై అర్థవంతమైన చర్చలు కూడా జరిగాయి. మరిన్ని వివరాలు. పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు ముగిశాయి. సమావేశాలు తొలి రోజు నుంచి బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ అంశం ఉభయ సభలను కుదిపివేసింది. ఈ అంశంపై చర్చ చేపట్టాలని డిమాండ్ చేస్తూ ప్రతిరోజు ఉభయ సభల్లో విపక్షాలు సభ కార్యకలాపాలకు అంతరాయం కలిగించాయి. స్పీకర్ పదే పదే విజ్ఞప్తి చేసినప్పటికీ విపక్షాలు అదే వైఖరితో సభలను స్తంభింపజేయడంతో లోక్సభ, రాజ్యసభ నిర్ణీత కార్యకలాపాలను చేపట్టకుండానే వాయిదా పడుతూ వచ్చాయి. దాదాపు నెల రోజుల పాటు జరిగిన ఈ సమావేశాల్లో పెద్దగా చర్చ జరగలేదని, దీనిపై అందరూ ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అభిప్రాయపడ్డారు.
होना लोकतंत्र की स्वाभाविक प्रक्रिया है, किंतु हमारा सामूहिक प्रयास होना चाहिए कि हम सदन की गरिमा को, मर्यादा को और शालीनता को बनाए रखें। माननीय सदस्य, मैंने हर माननीय सदस्य को हमेशा पर्याप्त समय, पर्याप्त अवसर दिया है, लेकिन जिस तरीके का आपका आचरण है, देश आपके आचरण को, आपकी कार्यप्रणाली को देख रहा है। मैं फिर आपसे आग्रह करता हूं कि हमें प्रयास करना चाहिए कि हमारी सर्वोच्च लोकतांत्रिक संस्था के अंदर अच्छी परंपराएं, अच्छी परिपाटियों को हम लागू करें और इसके लिए सामूहिक चिंतन भी करना चाहिए और सभी राजनीतिक दलों को आत्ममंथन भी करना चाहिए, ताकि देश की लोकतांत्रिक संस्था की हम मर्यादा को बना रखें और यहाँ अपने आचरण व्यवहार से एक आदर्श स्थापित कर सकें।
లోక్సభ సమావేశాల కోసం నూట ఇరవై గంటల సమయం కేటాయించగా నిరసనల వల్ల కేవలం ముప్పై ఏడు గంటలు మాత్రమే చర్చలకు వినియోగించారు. నాలుగు వందల పంతొమ్మిది ప్రశ్నలకు కేవలం యాభై ఐదు ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు వచ్చాయి. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు బిల్లులను ప్రవేశపెట్టింది. అందులో పన్నెండు బిల్లులకు సభ ఆమోదం లభించింది. వీటిలో ఆదాయపు పన్ను బిల్లు, పన్ను చట్టాల సవరణ బిల్లు, జాతీయ క్రీడా పాలసీ బిల్లు, ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ బిల్లు ప్రధానమైనవి. రాజకీయాలను నేరముక్తం చేసే రాజ్యాంగ నూట ముప్పైవ సవరణ బిల్లును అధ్యయనానికి ఉమ్మడి పార్లమెంటరీ కమిటీకి పంపారు. పెహల్గాం ఉగ్రదాడికి భారత్ స్పందనగా ఆపరేషన్ సింధూర్పై జులై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ముప్పై ఏడు గంటల పాటు చర్చ జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సందర్భంగా సభను ఉద్దేశించి మాట్లాడారు. అంతరిక్ష యాత్రను ముగించుకుని వచ్చిన వ్యోమగామి శుభాంశు శుక్లను స్పీకర్ అభినందించారు. అయితే ఆగస్టు పద్దెనిమిదిన అంతరిక్ష కార్యక్రమ విజయాలపై చర్చ విపక్షాల నిరసనల వల్ల అసంపూర్తిగా ముగిసింది.
చివరి రోజు కూడా నిరసనలు కొనసాగాయి. స్పీకర్ శాంతి కోరినా పరిస్థితి మారలేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముగింపు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సభను నిరవధికంగా వాయిదా వేసే ముందు స్పీకర్ ఓం బిర్లా మాట్లాడుతూ భవిష్యత్తు చర్చలో గౌరవం, విలువలను పాటించాలని కోరారు. Bureau report, Doordarshan news.